సమయంలో డిటిపి సెంటర్లో జెరాక్స్లు క్లోజ్ చేస్తామంటున్నారు. అదే పాఠశాల కానీ కళాశాలలో ఉంటున్న జెరాక్స్లు సంగతి, ఆ మిషన్ సంగతి ఏం చేస్తారండి?
నువ్వు అదన్నీ కూడా ముందే సెగ్రిగేట్ చేసేస్తారు. అక్కడ ఉంటున్న ఆఫీసెస్, ఆఫీస్ రూమ్లో ఉంటున్న ఫోటో కాపీయర్స్ కానీ or any kind of printers కానీ, ఎక్సెప్ట్ ఫర్ సెండింగ్ ఇన్ఫర్మేషన్స్. అంటే సమ్ ఇప్పుడు ప్లస్ టూ ఎగ్జామ్ అంటే అయిన తర్వాత కొన్ని విషయాలు వాళ్ళు డేటా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంతవరకు మాత్రం ఏం సిస్టమ్ ఉంటుందో అది కూడా చీఫ్ సూపరింటెండెంట్ కస్టడీలో ఉంటున్న సిస్టమ్ మాత్రమే ఉంటుంది. మిగిలిన ఫొటోస్, ప్రింటర్స్, కాపీయర్స్ అన్నీ కూడా అది అన్నీ తీసేసి ఒక స్టోర్ స్టోర్ రూమ్లో పెట్టి అది సీల్ చేయడం జరుగుతుంది.
సీసీ కెమెరాలు ఉంటున్నాయి సార్. సీసీ కెమెరాలోనే వాయిస్ అనేది రికార్డ్ అవ్వట్లేదు. కానీ ఇన్విజిలేటర్ ఒక మూలకెళ్ళి చెప్పిన రాసుకున్న ప- సంఘటనలు కూడా గతంలో జరిగాయి సార్.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇన్విజిలేటర్ మూల నుంచి బిట్లు చెప్పిన సంఘటన ముంచుపుట్లో గతంలో మేము చూసాం.
ఉమ్, ఉమ్. సో మనకి ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజెస్లో మైక్ ఉంటున్న లాస్ట్ టైం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో జరిగినదిలో అన్నీ కూడా ఆడియో అండ్ వీడియో రెండు రికార్డ్ అనేది.
దాన్ని ఎట్లా నివారిస్తారు సార్?
ఈసారి ఖచ్చితంగా ఎవరు వెండర్ ఉంటున్నారో అది రెండు ఉండినట్లు ఏర్పాటు చేస్తాం.
Okay sir.
Andhra Ooty News స్వాగతం.
లో మన ఆ, జిల్లాలో ఇరవై రెండు మండలాల్లో డెబ్బై ఆరు కాలేజెస్ ఉన్నాయి. అది వాళ్ళందరినీ కూడా ఇరవై ఆరు సెంటర్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్కి మనం తీసుకొచ్చేసి ఎగ్జామినేషన్స్లో అపియర్ చేయడం జరుగుతుంది. ఈ టైమింగ్ కూడా మార్నింగ్ నైన్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు ఆ, ఈ ఎగ్జామినేషన్ టైమింగ్ ఇచ్చారు. ఇది suppose nine thirty is the time, వాళ్ళు అందరూ కూడా ఎగ్జామినేషన్స్ మొదలుపెట్టిన టైం ఇది. సో దయచేసి పిల్లలందరూ కూడా ఎయిట్ థర్టీకే ఆ సెంటర్స్కి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ ఫ్రిస్కింగ్ చేసేసి వాళ్ళన్నీ కూడా తయారు చేసేసి ముందు వెళ్ళి కూర్చోపెట్టడము ఇదన్నీ ఉంటున్న వలన ఆ పిల్లలందరూ కూడా ఎయిట్ థర్టీకి ఖచ్చితంగా ఈ క్యాంపస్ లోపల రావాల్సిందిగా కోరుతున్నాను. ఎనీ అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో సపోజ్ ఏదైనా యాక్సిడెంట్ అయింది ఆర్ ఏదైనా మా చాలా సీరియస్ మెడికల్ సిచ్యువేషన్స్ అయింది, వాళ్ళు రికవర్ చేసి మళ్ళీ ఎగ్జామినేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటున్నప్పుడు maximum of fifteen minutes grace time మనం ఇవ్వగలుగుతాం. సో నైన్ ఫార్టీ ఫైవ్ వరకు మాత్రమే ఏదైనా రేరెస్ట్ ఆఫ్ రేర్ కండిషన్స్లో పిల్లలు రాకపోతే నైన్ థర్టీకి వాళ్ళని అలో చేయడానికి పరిస్థితి ఉంటుంది. నైన్ ఫార్టీ ఫైవ్ తర్వాత ఎవరు ఏ పరిస్థితిలో వస్తే కూడా వాళ్ళని ఎగ్జామినేషన్స్లో అలో చేయడానికి, ఎగ్జామినేషన్ హాల్ లోపల అలో చేయడానికి వీలు లేదు. ఇది అందరికీ కూడా చెప్పడం ఆ, ఆ, జర జరగాలి. ఎందుకంటే లేట్గా వచ్చిన పిల్లలు ఎగ్జామినేషన్స్లో సపోజ్ ఈ పేపర్స్ లీకేజెస్ కానీ ఇట్లాంటి దగ్గరగా పుకార్లన్నీ కూడా వాళ్ళు బయటకు దీని వాళ్ళ వాళ్ళ ద్వారానే వెళ్తుంది. అంటే ఎట్లాంటి అవకతవకలు జరగాలంటే ఇట్లా లేట్ కమర్స్ కానీ ఆరు బయటకు తిరుగుతున్న పిల్లలు వలన జరుగుతున్న వలన ఇది చాలా పకడ్బందీగా చేయడానికి కోసం ఇది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఆ, మొత్తం ఆరు సెంటర్ రంపచోడవరంలో, ఒక నాలుగు సెంటర్ చింతూరులో అండ్ పదహారు సెంటర్ పాడేరులో, మొత్తం ఇరవై ఆరు సెంటర్లు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఇంటర్మీడియట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సీసీటీవీ కెమెరాస్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్స్లో పెట్టడం జరుగుతుంది. ఎనిమిది ఒక సెంటర్లో ఎనిమిది క్లాస్ రూమ్స్లో జరిగితే ఎనిమిది ఎగ్జామ్ జరుగుతున్న క్లాస్ రూమ్స్లో కూడా సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. అక్కడనే చీఫ్ సూపరింటెండెంట్ మధ్యలో ఒక కంట్రోల్ రూమ్లో ఒక స్క్రీన్ పెడతాము. ఈ రిలే ఇక్కడ సెంట్రల్ ఇక్కడ ఉంటున్న district head quarters and state head quarters కూడా వెళ్ళడం జరుగుతుంది. సో ఇది కూడా పకడ్బందీగా చూడడానికి కోసం ఇక్కడ ప్రత్యేక ఒక టీం పెట్టడం జరుగుతుంది. మండలికి కానీ ఐటీడీఏకి ఒక ప్రత్యేకంగా ఒక వ్యక్తి పెట్టేసి ఈ సీసీటీవీ కెమెరాస్ వచ్చిన ఫుటేజ్ చూసుకొని ఎట్లాంటి చేంజెస్ అవి డీవియేషన్స్ ఉంటే ఇమీడియట్గా అలర్ట్ చేయడానికి కూడా ఒక స్పెషల్ టీమ్స్ ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టడం జరుగుతుంది. మొత్తం ఐదు వందల ఐదు వేల నూట ఇరవై ఎనిమిది పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు ఇక్కడ ఎగ్జామినేషన్స్లో పాల్గొంటున్నారు. దాంట్లో ఫస్ట్ ఇయర్ రెండు వేల రెండు వందల ఎనిమిది మంది, సెకండ్ ఇయర్లో రెండు వేల డెబ్బై తొమ్మిది మంది సెకండ్ ఇయర్లో ఉన్నారు. దీంట్లో వొకేషన్ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల ఇరవై నాలుగు అండ్ సెకండ్ ఇయర్లో నాలుగు వందల ఇరవై ఏడు మంది దీనిలో దీనిలో అపియర్ అవ్వడం జరుగుతుంది. మనకున్న క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా ఆల్రెడీ మనకి పాడేరు ప్రాంతంకి, అనకాపల్లికి, ఇటువైపు రంపచోడవరం ప్రాంతంకి, ఆల్రెడీ రాజమండ్రికి ఆల్రెడీ వచ్చేసి అక్కడ ఒక సేఫ్ లొకేషన్స్లో పెట్టడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ రోజు ఒక రోజు ముందు ఈ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అక్కడ ఉంటున్న పోలీస్ స్టేషన్స్లో తీసుకురావడం జరుగుతుంది. ఇది ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మనకి ఒకటి తారీఖు వన్ ఒకటి తారీఖు ఆఫ్ మార్చ్ నుంచి స్టార్ట్ చేసేసి నెక్స్ట్ ఎయిట్ ఎగ్జామినేషన్ ఆల్టర్నేట్ డేస్లో జరుగుతుంది. మార్నింగ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉంటే second year will be in the afternoon. అట్లా ఆల్టర్నేట్ టైమింగ్స్లో వాళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఇది దీంట్లో ప్లస్ టూ ఎగ్జామినేషన్స్లో ప్రత్యేకంగా ఓఎంఆర్ షీట్స్ అంటే ఆన్సర్ షీట్స్ ప్రతి ఒక్క క్యాండిడేట్ పేరు ప్రింట్ చేసి వస్తుంది. So customized answer sheets prepare చేసి తీసుకురావడం జరుగుతుంది. అది కూడా సీల్డ్ పేపర్లో ఉంటాయి. సో ఈ సీల్స్ కూడా చీఫ్ సూపరింటెండెంట్స్ ఓపెన్ చేయడం eight thirty nine thirty examinations అంటే వన్ అవర్ ముందు మాత్రమే ఎగ్జామినేషన్ రూమ్లో పెట్టేసి అది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ అన్సీల్డ్ I mean paper మాత్రమే డిస్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అండ్ ఎక్కడ సీల్ ఓపెన్ చేసి ఉంటే ఖచ్చితంగా దాని గురించిన విషయాలు ఆ పిల్లలు కానీ ఆర్ ఎవరు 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 కూడా అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్కి ఇమీడియట్గా ఫిర్యాదు చేయవచ్చు. దానికి ఉన్న ఆల్టర్నేటివ్ యాక్షన్స్ ఏం చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇది కూడా మూడు సిట్టింగ్ స్క్వాడ్స్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది మూడు మూడు ఇంపార్టెంట్ లొకేషన్స్లో. అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఈ ఈ ప్రాంతంలో అట్లీస్ట్ మూడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఈ ఇరవై ఆరు సెంటర్స్లో పడడం జరుగుతుంది. ఇది వీళ్ళు తిరుగుతూ ఇన్స్పెక్ట్ చేసేసి ఎట్లాంటి విషయాలు ఏదైనా డీవియేషన్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడానికి ఏర్పాటు చేస్తారు. అండ్ ఇది కూడా కంట్రోల్ రూమ్లో సేమ్ సబ్ కలెక్టర్ గారు కంట్రోల్ రూమ్ అండ్ ఇక్కడ కూడా D D I O intermediate officer control రూమ్లో ఈ విషయాలన్నీ కూడా మనం రిలే చేయడం జరుగుతుంది. Any kind of rumours, suppose plus two గురించిన పేపర్ లీకేజెస్ అయింది, ఆర్ పిల్లలు ఫోటో తీసి పంపించేశారు, ఆర్ ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఈ ఆన్సర్స్ సప్లై చేశారు, మాస్ కాపింగ్, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దయచేసి ఒకసారి ఈ ఈ డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీ ఇక్కడ కలెక్టర్ కింద చైర్మన్గా ఉంటుంది. ఇక్కడ ఒకసారి క్లారిఫై చేసేసుకొని దానికి ఉంటున్న ఇన్ఫర్మేషన్స్ మీకు ఇచ్చిన తర్వాత అది పబ్లిక్కి సర్క్యులేట్ చేయడం జరుగు జరగాలి. ఎందుకంటే పిల్లలు రాసుకున్నప్పుడు ఇట్లాంటి అపోహనాలు వస్తే వాళ్ళకు మొరల్ తగ్గిపోతుంది, వాళ్ళందరూ కూడా రాయడం తగ్గిపో I mean marks తగ్గిపోవడానికి వీలు ఉండడం వలన ఈ ఇది కొంచెం సెన్సిటివ్గా మనం డీల్ చేయాల్సిన విషయం ఉంటుంది. ఇది కూడా కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉంటున్న యాక్ట్ ప్రకారము ఎవరెవరు ఇట్లాంటి పుకారులు కానీ యాక్చువల్గా ఇట్లాంటి లీకేజెస్లో పాల్గొంటున్న ఈ ఈ I mean organised crime చేసిన వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి చాలా గట్టిగా చట్టం కూడా ఉంటున్న వలన దానిలో ఇన్వాల్వ్ చేసిన ఎవరైనా అక్కడ ఉంటున్న టీచర్గా ఉండవచ్చు, ఇన్విజిలేటర్గా ఉండవచ్చు, ఆర్ అక్కడ పనిచేసిన ఎనీ వాటర్ బాయ్స్ కానీ శానిటేషన్ వర్కర్స్గా ఉండవచ్చు, ఆర్ బయటకు నుండి ఉంటున్న ఫోటోకాపియర్ మెషిన్స్ పెట్టిన షాప్స్గా ఉండవచ్చు, ఆర్ ఇదన్నీ చేస్తున్న ఎనీ గ్యాంగ్గా ఉండవచ్చు, వాళ్ళ మీద మాత్రం క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాము. అండ్ పోలీస్ కూడా చాలా అప్రమత్తంగా ఉండవలసిందా వాళ్ళకి ఆల్రెడీ కోరడం జరిగింది. సో ఈ రెండు ఎగ్జామినేషన్స్ కూడా చాలా పకడ్బందీగా చేయడానికి ఏర్పాటు చేశాము. ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ సంబంధపడిన ఎనీ గ్రీ గ్రివెన్సెస్ కానీ ఎనీ ఎంక్వైరీస్ చేయాలంటే ఈ నంబర్కి మీరు సంప్రదించగలుగుతారు. Nine four nine zero eight double one eight one three, తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది ఒకటి ఒకటి ఎనిమిది ఒకటి మూడు ఈ నంబర్కి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ సంబంధపట్ట ఏది ఎనీ క్లారిఫికేషన్స్ కానీ ఎనీ ఇన్ఫర్మేషన్స్ కానీ పుకార్లు ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే కూడా ఈ నంబర్కి మీరు కాల్ చేసేసి చెప్తే అది ఇమీడియట్గా హెడ్ హెచ్ఓడి దృష్టికి తీసుకువెళ్తారు. ఎనీ సీరియస్ ఇష్యూస్ వచ్చినప్పుడు కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ కూడా ఇమీడియట్గా దీంట్లో ఇన్వాల్వ్ చేసి అది సరిచేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎగ్జామినేషన్స్ సంబంధపడిన విషయాలండి.
సమయంలో డిటిపి సెంటర్లో జెరాక్స్లు క్లోజ్ చేస్తామంటున్నారు. అదే పాఠశాల కానీ కళాశాలలో ఉంటున్న జెరాక్స్లు సంగతి, ఆ మిషన్ సంగతి ఏం చేస్తారండి?
నువ్వు అదన్నీ కూడా ముందే సెగ్రిగేట్ చేసేస్తారు. అక్కడ ఉంటున్న ఆఫీసెస్ ఆఫీస్ రూమ్లో ఉంటున్న ఫోటో కాపీయర్స్ కానీ or any kind of printers కానీ ఎక్సెప్ట్ ఫర్ సెండింగ్ ఇన్ఫర్మేషన్స్. అంటే సమ్ ఇప్పుడు ప్లస్ టూ ఎగ్జామ్ అంటే అయిన తర్వాత కొన్ని విషయాలు వాళ్ళు డేటా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంతవరకు మాత్రం ఏం సిస్టమ్ ఉంటుందో అది కూడా చీఫ్ సూపరింటెండెంట్ కస్టడీలో ఉంటున్న సిస్టమ్ మాత్రమే ఉంటుంది. మిగిలిన ఫొటోస్, ప్రింటర్స్, కాపీయర్స్ అన్నీ కూడా అది అన్నీ తీసేసి ఒక స్టోర్ స్టోర్ రూమ్లో పెట్టి అది సీల్ చేయడం జరుగుతుంది.
సీసీ కెమెరాలు ఉంటున్నాయి సార్. సీసీ కెమెరాలోనే వాయిస్ అనేది రికార్డ్ అవ్వట్లేదు. కానీ ఇన్విజిలేటర్ ఒక మూలకెళ్ళి చెప్పిన రాసుకున్న ప- సంఘటనలు కూడా గతంలో జరిగాయి సార్. ఇన్విజిలేటర్ మూల నుంచి బిట్లు చెప్పిన సంఘటన ముంచుపుట్లో గతంలో మేము చూసాం. దాన్ని ఎట్లా నివారిస్తారు సార్?
సో మనకి ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజెస్లో మైక్ ఉంటున్న లాస్ట్ టైం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో జరిగినదిలో అన్నీ కూడా ఆడియో అండ్ వీడియో రెండు రికార్డ్ అనేది. ఈసారి ఖచ్చితంగా ఎవరు వెండర్ ఉంటున్నారో అది రెండు ఉండినట్లు ఏర్పాటు చేస్తాం.
Okay sir.